మీ డేటా సేఫ్ ఉందా? అవును, ఎందుకంటే ప్రతి ముప్పై తొమ్మిది సెకండ్లకు ఒకసారి సైబర్ దాడి జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి సైబర్ నేరాల వల్ల నష్టాలు ఎనిమిది వందల డెబ్బై లక్షల కోట్లు. ai ఆధారిత సైబర్ దాడులు ఎక్కువయ్యాయి. చిన్న వ్యాపారులనే ఎక్కువగా target చేస్తున్నారు. డార్క్ వెబ్లో వ్యక్తిగత సమాచారం అమ్మకానికి ఉంచుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో లక్ష యాభై వేలకు పైగా సైబర్ నేరాలు నమోదయ్యాయి. మీ మొబైల్ camera మరియు మైక్లను హ్యాకర్లు నిశ్శబ్దంగా నియంత్రించగలరు. మీ pasword లేని పక్షంలో కూడా హ్యాకర్లు మీ ఖాతాలకు ప్రవేశించగలరు. brootforce మరియు keyloging అనే టెక్నిక్స్ని ఉపయోగిస్తారు. మీరు freewifi వాడుతున్నారా? హ్యాకర్లకి మీ డివైస్ కంట్రోల్ చేయడం సులభం అవుతుంది. Man in the middle attack అంటారు. మీరు వైరస్ అనే పదాన్ని ఎక్కువగా వింటున్నారు కదా. ఎక్కువ దాడులు malware ద్వారా జరుగుతున్నాయి. ఇది వైరస్ కాదు, హానికరమైన ప్రోగ్రామింగ్. హ్యాకింగ్ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది. Professional hackers social media account లేదా email ని ట్వంటీ సెకండ్స్లోనే హ్యాక్ చేయగలరు. deepfake technology ఉపయోగించి ప్రముఖుల పేరుతో మోసాలు చేస్తున్నారు. ramsware దాడులు కంపెనీలకి నెలలు, సంవత్సరాలు నష్టాన్ని కలిగిస్తున్నాయి. చిన్నపిల్లలు కూడా target అవుతున్నారు. ఆటలు, యూట్యూబ్ లింకుల ద్వారా హానికరమైన వెబ్సైట్లకు దారితీసే లింకులు పంపుతున్నారు. మీ pasword ని వీలైనంత వరకు ఎక్కువ అక్షరాలు ఇంకా నెంబర్స్, సింబల్స్తో కలిసి ఉంచకపోతే అది గెస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. zeroclick దాడులు: మీకు ఏదైనా క్లిక్ చేయాల్సిన అవసరం లేకుండానే మీ ఫోన్ హ్యాక్ అయ్యే అవకాశం ఉంది. ఇది అత్యంత ప్రమాదకరమైన multinationaltarget technique. Pan card, Aadhaar card, mobile number లాంటి డేటా బ్లాక్ మార్కెట్లో పది నుండి వంద రూపాయలకే అమ్ముతున్నారు. మీరు విలువైనది అనుకుంటున్న డేటా వారికి చాలా తక్కువ ధరకు లభ్యమవుతుంది. Socialengginering అనేది అత్యంత ప్రబలమైన సైబర్ టెక్నిక్. హ్యాకర్లు మీరు నమ్మే వ్యక్తుల వలె ప్రవర్తించి మీ నుండి సమాచారం దొంగలిస్తున్నారు. సైబర్ నేరాల్లో తొంభై శాతం వరకు మానవ తప్పిదం వల్లే జరుగుతున్నాయి. అనుకోకుండా ఓపెన్ చేసిన email, నమ్మిన వ్యక్తుల నుండి వచ్చిన లింకులపై క్లిక్ చేయడం వల్ల ఈ దాడులు జరుగుతున్నాయి. సైబర్ నేరస్తులు target చేసే మొదటి బాధితులు పెద్దల కంటే విద్యార్థులు మరియు సీనియర్ సిటిజన్లు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళకి ఫేక్ మెసేజ్లు గుర్తించకపోవడం వల్ల. bankotpలు కూడా Socialengginering ద్వారా దొంగలిస్తున్నారు. సైబర్ నేరస్తులు మీ biometric ని target చేస్తున్నారు. ఫింగర్ ప్రింట్, ఫేస్ ఐడి లాంటి డేటా డిటెక్ట్ చేసి భవిష్యత్తులో clone చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. సైబర్ నేరగాడు రోజుకి సగటున వంద మందిని target చేస్తాడు. కంపెనీలో ఇన్సైడ్ జాబ్ ద్వారా కూడా డేటా లీక్ అవుతుంది. ఫేక్ బ్రౌజర్ నోటిఫికేషన్స్ కూడా ప్రమాదకరం. "Your phone is infected, click here to clean it" అనే పాపప్ నిజంగా malware లింకులు కావచ్చు. హ్యాకర్లు ఇప్పుడు గేమింగ్ యాప్లు, క్యూఆర్ కోడ్లను కూడా వాడుతున్నారు. స్కాన్ చేసిన qrcode మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యే ప్రమాదం ఉంది. ai ద్వారా ఆటోమేటిక్ హ్యాకింగ్ స్క్రిప్ట్స్ని రూపొందిస్తున్నారు. మనిషి చేస్తే గంటలు పడే పని ai bots కొన్ని నిమిషాల్లో చేస్తున్నాయి. Please like, share and subscribe. Thank you.